Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గంగవల్లి కూర పప్పు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి చాలా టేస్టీగా ఉంటుంది గంగవల్లి కూర పప్పు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పప్పు కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడగాలి. ఇప్పుడు అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. గంగవల్లి కూరని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పప్పు కుక్కర్లో గంగవల్లి కూర వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి పప్పుని. 3 విజిల్ల తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మూత తీసుకోవాలి. మనకి పప్పు ఉడికిపోయిందండి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం తీసుకొని అందులో వేసుకొని అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మనం పప్పును ఉడికించుకోవాలి. చింతపండు రసం వేసాక ఒక 2 మినిట్స్ వరకు పప్పును ఉడికించుకొని 2 మినిట్స్ తర్వాతకి పప్పు కుక్కర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం తాలింపు వేసుకుందాం పప్పుని. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 4-5 ఎల్లిపాయల్ని నలగొట్టి వేసుకోవాలి. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ విధంగా మనం తాలింపుని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఉడికించుకున్న పప్పుని ఆ తాలింపులో వేసుకోవాలి. అంతే అండి, మనం ఈజీగా గంగవల్లి కూర పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.